ఓకేనా అన్నా?
అది కూడా ఉన్నాడు, లోపల ఉన్నాడు, చూసిరాపో.
నమస్తే అన్న, మీ పేరు?
ఓకే.
ఎట్లుందన్న ఇటు నారు పరిస్థితి? రైతులు వేసుకున్నారా? రైతు వారికి వేసుకున్నారా? ఎక్కువ నర్సరీలు వేసారా?
ఎక్కువ నర్సరీలోనే.
నర్సరీలో ఇచ్చి పంపించుకున్నారా? సేల్ అయిందన్న మరి నువ్వు ఏమైనా పోసావా నార్లు?
మేము రెండు కేజీలున్నర తీసాం, సేల్ అయిపోయింది.
ఆ. రైతు వారికి కూడా మొత్తం వేసుకున్నారు అందరూ? మళ్ళీ వేస్తున్నారు ఏమన్నా?
సరే.
మొన్న వర్షాలకి ఏమన్నా నారు ఏమైనా డ్యామేజ్ అయిందా?
చాలా మంది నర్సరీలు పాడైపోయినాయి కూడా, పాడైపోయినాయి.
పాడైపోయినాయి కూడా.
పాపం వాళ్ళకి కూడా రైతులకు ఇచ్చారు, వాళ్ళ సొంత నారులే ఇచ్చారు.
ఆ, రైతులకి నర్సరీ వాళ్ళు నారులే ఇచ్చారు.
పోయిన వాటికైతే ఇచ్చారు. ఒక పది ట్రైలు ఇరవై ట్రైలు పోయిన వాళ్ళు ఉంటారు కదా, సైడ్ పోయిన వాళ్ళు.
ఉమ్.
వాటి.
రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈ రోజు వచ్చేసి మనం నర్సంపేట ఈ యొక్క తొర్రూరు ప్రాంతాల్లో ఈ యొక్క మిర్చి పంటల విస్తీర్ణం ఏ విధంగా ఉందని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటూ ముందుకెళ్ళడం జరిగింది. సో మన యొక్క మీ రైతు నేస్తం యూట్యూబ్ యూట్యూబర్ వచ్చి శ్రీకాంత్ అన్నని కలవడం జరిగింది. సో వాళ్ళ యొక్క పంట పొలాలు ఏ విధంగా ఉన్నాయి, ఇటు మిర్చి విస్తీర్ణం ఏ విధంగా ఉంది, సో వర్షాలకు ఏ విధమైన సిచ్యువేషన్లు ఎదుర్కొన్నారు, ప్రతి ఒక్కరు కూడా శ్రీకాంత్ అన్నని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న. బాగున్నారా? ఎట్లా ఉందన్న ఇటు పరిస్థితి?
దగ్గర దగ్గరకి అయితే మా ప్రాంతంలో అందరికీ ఎర్రనల్లి రావడంతో పాటు అందరి తోటలు కొంచెం మాడిపోయి ఇప్పుడే రికవరీ అవుతుంది. ప్రజెంట్ ఒక పది రోజుల వరకు అందరి తోటలు చాలా దారుణంగా అంటే చాలా దారుణంగా ఉంది.
ఉమ్.
ఏ మందు కొట్టాలన్నా కానీ రైతులు చాలా వరకు ఇబ్బంది పడి ఇప్పుడిప్పుడే కొంచెం రికవరీ అయ్యి కొంచెం వర్షం పడ్డంగానే కంట్రోల్గా ఉంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో.
ఉమ్. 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 ఉమ్.
పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా వరకు అయితే,
పోయిన సంవత్సరం విస్తీర్ణం ఎట్లుంది, ఇప్పుడు ఈ సంవత్సరం విస్తీర్ణం ఎట్లా?
పోయిన సంవత్సరం మా దగ్గర మా వాళ్ళు సపోజ్ మా చుట్టుపక్కల రైతులు ఒక్కొక్కరు మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, రెండు ఎకరాలు పెట్టేటోళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు వచ్చేసరికి రెండు మూడు పెట్టడం కంటే ఎకరము ఇరవై గుంటలు, రెండు ఎకరాలు ఎవరైతే దాటలేదు.
ఉమ్.
ఇప్పుడైతే ప్రజెంటు నేను ఒక్కనే రెండు ఎకరాల ఇరవై ఐదు గుంటలు పెట్టాను.
ఉమ్.
ఇది ఒక ఇరవై ఐదు గుంటలు కొంచెం దూరంలో ఒక రెండు ఎకరాలు ఉంది.
ఉమ్. ఉమ్.
ఇది కొంచెం
మీ ఏసీ ఎన్ని రోజులు అవుతుంది పొలాలన్నీ?
ఇది వేసి ఎగ్జాక్ట్గా twenty six days twenty five days అయింది, ఇరవై ఐదు రోజులు అయింది.
ఇరవై ఐదు రోజులు అయింది. అందరివి కూడా ఇంట్లో ఉన్నాయిగా?
మాకంటే కొంచెం పది రోజులు ముందు వేసారు, మాకంటే పది రోజుల తర్వాత వేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
చుట్టుపక్కల గ్రామాల అందరూ ఇట్లే ఉన్నాయా?
అదే అటుపక్క చూస్తే మా కంచె అవతల ఆయన వేసి పదిహేను రోజులు ఇరవై రోజులు అయింది, ఆయన కంటే ఒక వారం ముందు వేసాను.
ఉమ్.
ఇటు చూసుకుంటే ఈయన పదిహేను రోజుల తర్వాత వేసాడు మాకు తర్వాత.
ఉమ్. పత్తిలు ఎట్లా ఉన్నాయన్న ఈ సంవత్సరం?
పత్తిలో మనకు పదిహేను రోజులకి పదిహేను రోజుల కిందట వచ్చిన పూత కానివ్వండి, కాత కానివ్వండి, పత్తి అసలు చూస్తుంటేనే చెట్టుకి కాయలు కాసి ఇరిగేటట్టుండే.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఆ వర్షానికి పూత అంతా రాలిపోయి ఇప్పుడు పత్తి అంతా మొద్దు బారిపోయి ఉన్న ఇరవై కాయలు ముప్పై కాయలు కాసిన తర్వాత ఏమైనా వస్తే రావచ్చు, చెప్పలేము.
ఉమ్.
ఎకరానికి ఐదు పది క్వింటాల కంటే ఎక్కువ కాదు. ఎంత సిచ్యువేషన్ అయినా కానీ ఐదు క్వింటాలు వెళ్తుంది నాకు తెలిసి.
ఐదు గంటలు అయితే వెళ్తుంది. సో పత్తి విస్తీర్ణం ఎట్లా ఉంది ఈ సంవత్సరం? పత్తి విస్తీర్ణం పత్తి బాగా వేసారు, ఎక్కువ వేసారా?
పత్తి పెరిగింది, ఎక్కువ వేస్తారు మా సైడ్.
ఈ వానలకి ఏమైనా డ్యామేజ్ అయినాయా వరి పొలాలు కానీ వాటి ఏమన్నా?
మా దగ్గర అయితే పొలాలు పొలాలే కొట్టుకుపోయినాయి మొత్తం. ఉసుకే దిమ్మెలు ఉసుకే మొత్తం పేర్చుకోపోయింది అంతా.
నారులు ఎలా పెంచుకున్నారన్న? ఇటు నర్సరీలు ఎక్కువైనాయా లేకపోతే రైతు వారీగా భూమిలోనే?
లేదు, భూమిలోనే భూమిలోనే నేను అందరికీ ఆల్మోస్ట్ ఎవరు నర్సులో పెట్టుకోకండి. నర్సులో పెట్టుకుంటే మీకు దిగుబడి అనేది ఒకటేసారి ఉంటుంది, తర్వాత ఎక్కువగా దిగుబడి ఉండదు. మీరు భూమిలో పెట్టుకోండి. భూమిలో ఉండే పోషకాలు చెట్టుకు అందడం వల్ల తర్వాత కూడా మనం భూమిలోనే పెట్టాలి కాబట్టి మనకు దిగుబడి అనేది పెరుగుతుంది. ఎలాంటి రోగాన్ని తట్టుకునే శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం భూమిలో పెట్టించాము.
అన్న మరి ఇప్పుడే ఎర్రనల్లి అనేది బొబ్బర అనేది వస్తుందన్న. పోయిన సంవత్సరం వచ్చేసి దసరా టైంలో ఒక అరవై డెబ్బై రోజుల తర్వాత ఏదైనా తెగుళ్ళు వచ్చి రెండు మూడు సార్లు కొట్టుకున్నాం. మరి స్టార్టింగ్ నుంచి నర్సరీలో కానీ మొక్కల్లో ఇప్పటి నుంచి ఎర్రనల్లి ఉంది. ఈ సంవత్సరం ఎట్లా ఉంటుంది అంటే సిచ్యువేషన్?
ప్రజెంట్ చూస్తుంటే మాత్రం ఎర్రనల్లి రావడం పెద్ద ఇబ్బంది ఏం రాదు ఉన్న సిచ్యువేషన్లో. ఎర్రనల్లి వస్తే మనం ఎలాంటి అంటే మనం ఓమైటో సిజ్మేటో డిసైడో ఇలాంటివి కొట్టుకుంటే ఆల్మోస్ట్గా పోతుంది.
డిసైడ్ ధనుక.
కాకపోతే మనకు మెయిన్గా నల్లి రావద్దు. నల్లి వస్తే మాత్రం కొసలు మాడిన తర్వాత మనం రికవరీ అవ్వడం చాలా కష్టం ఉంటుంది. అదేవిధంగా మనము నర్సరీలో పెంచుకున్న నారైతే ఎలాంటి రోగాలు తట్టుకోదు అది. కాకపోతే పెరగడానికి తక్కువ వస్తుంది. కాకపోతే నేలలో పెంచుకున్న నారైతే చాలా మంచిది, నీట్గా వస్తుంది.
సో మార్కెట్ గురించి మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉందన్న?
మార్కెట్ అంటే మొన్న మా అత్తమ్మ వాళ్ళు మిర్చి పెట్టారు, పెడితే అమ్మడానికి వెళ్ళాను.
ఉమ్, ఉమ్,
మన ఖమ్మం మార్కెట్లో రోజు గత చూస్తున్నాం కదా మార్కెట్ ఇరవై వేలు జెండా పాట చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
కానీ మహబూబాబాద్ మార్కెట్లో జస్ట్ అమ్మడానికి వెళ్ళాను.
ఉమ్,
అమ్మడానికి ఇలా చూపెడదానికి వెళ్తే పదిహేడు వేల ఐదు వందలు లాస్ట్ పద్దెనిమిది వేలు అడుగుతున్నారు.
ఉమ్.
పోయిన సంవత్సరం ఇదే మనము ఏప్రిల్లో చూసుకుంటే మాత్రం ఆ మిర్చి ఇరవై వేల ఐదు వందలకి అడిగిర్రు. కాకపోతే ఏమైనా పెరుగుతుందని పెడితే ఇప్పుడు రెండు వేలు మనకే నష్టమైంది. అంటే ఒక కింటాకి మూడు వేలు నష్టమైంది.
ఇప్పుడు చైనా, ఇప్పుడు గుజరాత్ కానీ ఇటు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర మధ్యప్రదేశ్ మహారాష్ట్ర వచ్చేసి ఇప్పుడు ఐదు వేలు ఇరవై వేలు రావాలి, కానీ ఇరవై వేలు రావట్లేదు. దాని కారణంగా ఒక రెండు వేలు మూడు వేలు జంప్ అయింది మార్కెట్. ఇప్పుడు మన చైనాలో కూడా వర్షాలు ఉన్నాయి, వర్షాలు పడుతున్నాయి. ఎక్స్పోర్ట్ వస్తే మాత్రం కొంచెం జంప్ అయ్యే అవకాశం అవుతుంది మార్కెట్.
మార్కెట్ పెరగాలంటే మెయిన్ కొంచెం మార్కెట్ ఎక్కువగా పెరగాలంటే మెయిన్గా రీజన్ ఏంటంటే వాళ్ళు తోటలు ఏ విధంగా ఉన్నది పరిస్థితులన్నీ చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళ స్టోరేజు వాళ్ళ ఉన్న గోదాంలో అయిపోయిన తర్వాతనే ఆలోచిస్తారు.
మూమెంట్ చేస్తారు. ఆ.
కానీ ఇప్పుడు ఎటువంటి వాళ్ళ ఆలోచనే ఉండదు అనమాట.
ఉమ్, ఉమ్.
వాళ్ళ సరుకు అయిపోయిన తర్వాత వీళ్ళ సరుకు
బాగా ఎక్స్ ఈ సంవత్సరం మంచిగా దిగుబడులు వచ్చి అంతా ఏసీలో గట్టిగా ఉంది సరుకు.
సరుకు ఎక్కువ ఉంది కాకపోతే కొనేటోళ్ళు లేరు.
ఉమ్. కొనేటోళ్ళు లేరు.
సరుకు ఎక్కువ ఉంది కానీ కొనేటోళ్ళు లేరు.
ఉమ్.
సో ఈ సంవత్సరం ఎట్లుంటుంది అంటే ఉన్న పరిస్థితి మిర్చి యొక్క మీ యొక్క బెల్ట్ మీ బెల్ట్ మీ బెల్ట్లో ఏమన్నా దిగుబడులు ఎట్లుంటాయి?
మిర్చి మా సైడు
ఈ సంవత్సరం వర్షాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మరి ఇతర పంటల వైపు ఏమైనా వేసారా?
మా సైడు మూడే మూడు పంటలు వేస్తారు.
ఉమ్.
ఒకటేమో పత్తి, రెండోది ఏమో వరి తోట, గంతే.
ఉమ్.
ఈ మూడే వేస్తారు మా సైడ్.
ఉమ్.
అసలు మక్క అనేది ఉండదు, అవి ఎలాంటి వేరే పంటలు ఏమి ఉండదు.
ఉమ్.
ఆ కూరగాయలు కూడా అసలు ఏమి వేయరు మా సైడ్.
పెసర, బొబ్బర్లు, మక్కలు.
ఇక్కడ డోర్నకల్ నుంచి కురవి నుంచి మహబూబాద్ ఏరియాలలో మిర్చి పత్తి తప్ప అసలు ఎలాంటి పంటలు కూడా వేయరు మా సైడు.
ఉమ్. ఉమ్.
కాకపోతే కొద్ది గొప్ప అక్కడక్కడ కొంచెం మొక్కలు వేస్తారు.
ఉమ్.
అది కూడా మహబూబాద్ అవతల మన అంటే కోతులు లేని ప్రదేశాలలో మొక్క వేస్తారు అంతే.
ఉమ్, కోతులు ఆ. ఇటు కూడా నేను చూసుకుంటూ వస్తాను, మీకు కోతులు పెడితే బాగానే ఉందనుకుంటా.
మా ఇంట్లోనే ఉంటాయి ఇక కోతులు. ఇదే స్కూల్ అనుకోండి, ఇదే స్కూల్ కాకపోతే కోతులు ఎక్కువ ఉంటాయి మాకు.
ఆ. ఆ.
అందుకని మేము కూడా పోయిన సంవత్సరం తోట వేసాము, మళ్ళీ ఈ సంవత్సరం కూడా తోట వేయడానికి గల రీజన్ దీంట్లో పత్తి వేస్తే ఉండదని.
ఆ. ఆ.
నెక్స్ట్ ఇయర్ కొంచెం మల్లెపూల తోట వేద్దామని కంచి చేయించాం.
ఆహా, ఓకే
నెక్స్ట్ ఇయర్ మల్లెపూల తోట వేస్తున్నాం దీంట్లో.
ఓకే. సో ఈ విధంగా మనం శ్రీకాంత్ అన్న దగ్గరికి కురవి రావడం జరిగింది. సో ఈ విధంగా వాళ్ళ యొక్క పంట పొలాలు, సో సిచ్యువేషన్ గురించి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా అయితే సిచ్యువేషన్ అన్నీ కూడా ఉండడం జరిగిందండి. సో ఉంటానండి. సో మన ఛానల్
బాయ్ అండి అందరికీ. కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్కారం, ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. సో ఈ రోజు వచ్చేసి మనం మైబాదు అలాగే ఈ యొక్క మారిపేట బంగ్లా, ఈ కురవి, ఈ నర్సంపేట ప్రాంతాల్లో రావడం జరిగింది. సో మానుకోట సిక్స్ టీవీ రైతన్న యూట్యూబ్ ఛానల్ మన యొక్క మోహన్ అన్నని కలవడం జరిగింది. హాయ్ అన్న.
సో హై అందరికి నమస్తే.
ఉమ్. సో ఇటు ప- ఇటు పరిస్థితి ఎట్లా ఉంది అన్న?
చెప్పినారు
మిర్చి పంట పొలాలు ఆ, వర్షానికి ఎట్లా డ్యామేజ్ అయినాయా?
ఫిఫ్టీ ఫిఫ్టీ మొత్తం చాలా వరకు డ్యామేజ్ అయింది. దాంతోపాటు ఈ ఉక్కపోత ఎండకు తెగులు కూడా స్టార్ట్ అయినాయి.
ఆ.
దానివల్ల కూడా బాగా ఆకుముడత సమస్య అయితే ఉంది.
మి- మిర్చి విస్తీర్ణం పెరిగిందంటావా తగ్గిందంటావా?
తగ్గింది సార్, తగ్గింది, మొత్తం డ్యామేజ్ అయింది, డ్యామ్ డ్యామేజ్ అయింది.
మిర్చి విస్తీర్ణం తగ్గింది. పత్తి పొ- పత్తి పొలాలు ఎట్లా ఉన్నాయి? పత్తి పత్తి కూడా మొత్తం డ్యామేజ్ అయినాయి. ఆ, ఓకే. వరి మొన్న వర్షానికి వరి వరి
వరి దాదాపుగా మాకు మున్నేరు వాగు కాబట్టి చాలా డ్యామేజ్ అయింది.
ఆ, మొక్కలు ఏమైనా వేస్తారా?
మక్కలు వేసారు కదా, డ్యామేజ్ అయినాయి.
మొక్కలు డ్యామేజ్ అయినాయి. సో మిర్చి పంట ఈ సంవత్సరం ఎలా ఉందనుకుంటున్నా? ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే చాలా ఘోరంగా ఉంది.
ఘోరంగా ఉంది, కానీ పండే అవకాశం తక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే విల్ట్ కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది మనకు, విల్ట్ కనిపిస్తుంది.
ఆ, విల్టు. ఆ, ఉమ్,
ఈ వాతావరణం స్టేబుల్గా లేకపోవడం వల్ల తెగులు సమస్య కూడా అటాక్ అయ్యే అవకాశం ఉంది.
ఆ, ఆ.
సో బయోమందులు కూడా బాగా ఇచ్చు పిచ్చిగా చేస్తున్నారు, అవి కూడా కొద్దిగా తగ్గించుకుంటే బెటరు, తగ్గించండి, టెక్నికల్ వాడుకోవాలి.
సో బయోమందులు చాలా తగ్గించండి అండి. సో టెక్నికల్ వాడండి. ఆ. ఉమ్.
దాంతోపాటు మన నాగుల్ మీరా చాలా కష్టపడుతూ ఉన్నారు. ఖమ్మం మార్కెట్ అంటేనే నాగుల్ మీరా, సో చాలా కష్టపడుతూ ఉన్నారు.
సో
లైవ్ రిజర్వ్ రిపోర్ట్ ఇది. సో అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా వరకు మీకు జెన్యున్ రిపోర్ట్ అయితే వస్తుంది. ఓకే అండి.
సో తప్పకుండా అన్న, బాయ్. నమస్కారం అండి. సో ఈరోజు వచ్చేసి కురవి, నర్సంపేట, ఈ మైబాద్, బంగ్లా ప్రతి ఒక్క ప్రాంతాలలో తిరిగి ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరిగిందండి. సో చూసుకున్నట్లయితే సో వీడియో డిలీట్ కావడం వల్ల ఎడిట్ చేసి పెట్టలేకపోయాను. సో మార్నింగ్ అయితే పెట్టడం జరుగుతుంది. సో ప్రధానంగా చూసుకున్నట్లయితే అన్ని తోటలు వేసారండి. సో మ్యాక్సిమం ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే షో షోయింగ్ అయితే జరగడం జరిగింది. ఇంకొక థర్టీ పర్సెంటేజ్ ఉంది. సో నర్సరీలో నార్లు కూడా మళ్ళీ పోసారు రైతు. అంటే మళ్ళీ తుఫాన్లు ఉండడం వల్ల ఏమన్నా ఉంటుందనే సిచ్యువేషన్లో మళ్ళీ అందరూ కూడా పోసుకోవడం జరిగింది. సో ప్రతి ఒక్కటి కూడా అండి, ఎందుకంటే ఇప్పుడు చూసుకున్నట్టు టైం పదకొండు అవుతుంది. సో మాది వచ్చేసి బోనకల్ అండి. సో ఇక్కడ నుంచి కూడా వెళ్ళడం జరిగింది, ఎందుకంటే రైతులకి సో ప్రతి ఒక్క సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది. సో చూసుకున్నట్లయితే మొన్నటిదాకా మార్కెట్ రాదు రాదు అనుకున్న కొన్ని మంది యూట్యూబర్లు, పెద్ద పెద్ద ఫేమస్ యూట్యూబర్లు మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మార్కెట్ జంప్ అవడం జరుగుతుంది. మార్కెట్ శనివారం సోమవారం లాగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటూ ముందుకు రావడం జరుగుతుంది. సో ఏంటిది సిచ్యువేషన్ ఎవరని చాలా మంది రైతులందరూ కూడా నాకు అన్న ఫోన్ చేసి, అన్న మార్కెట్ సిచ్యువేషన్ ఏంటిది, మొన్నటి వరకు అయితే మార్కెట్ ఒక విధంగా నడిచింది, ఇప్పుడు కొంచెం జంప్ అంటే ఒక మూమెంట్గా అన్ని రకాలుగా ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు రావడం జరిగిందని చాలా మంది. ఎందుకంటే ప్రతి ఒక్క సిచ్యువేషను వ్యాపారస్తులు కానీ సేటు కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రతి ఒక్క సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకుంటా ప్రతి ఒక్కరు కూడా లైవ్ అప్డేట్స్ మన ఛానల్ ఇవ్వడం జరుగుతుంది. సో కళ్ళల్లో దోమలు కూడా పడుతున్నాయండి, చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ అయితే ఉంది. సో రైతుకి మంచి ధర అందించాలి, రైతుల పంటలు మంచిగా ఏ విధంగా బాగా రావాలి ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటా టెక్నికల్ సంబంధించి కానీ సో మార్కెట్ సిచ్యువేషన్లు కానీ ప్రతి ఒక్కరు కూడా రైతుకి సిచ్యువేషన్ అనేది కూడా అర్థం చేసుకుంటా ముందుకు రావడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే పంటల పరిస్థితులు ఈ యొక్క తెలంగాణ బెల్ట్ మొత్తం కూడా చాలా షోయింగ్ అవ్వడం జరిగింది. వర్షాలతో ఒక నాలుగు జిల్లాలు అనేది దెబ్బతిన్నప్పటికి కూడా మళ్ళీ అన్ని రికవరీ చేసుకుంటా మళ్ళీ చేసుకుంటా ముందుకు రావడం జరుగుతుంది. మేజర్గా ఎర్రనల్లి బొబ్బర ఎఫెక్ట్లు అయితే
సోల్తా
సోల్తా. ఇదే ఊరండి?
ఈ జవలేపల్లి
జోలపల్లి. ఏ మండలం ఇది?
మరి బాస్కి నేను వస్తుంది.
మైబాద్ కింద వస్తుంది. మీదేనా నర్సరీ? ఎట్లా ఉన్నాయండి నార్లు ఈ సంవత్సరం? బాగా అమ్ముడు పోయినాయా? రైతు వారికి వేసుకున్నారా నార్లు ఎక్కువ?
రైతు వారికి వేసుకున్నాం, కొన్ని కొన్ని మేము వేసుకున్నాం.
కొన్ని కొన్ని మీరు వేసుకున్నారు. అమ్ముడు పోయినాయండి నారు అనేది?
అట్లా తోటలు చేసి సేల్ చేసినాం. ఇక వర్షం కాదు ఎక్కువ పోయింది.
హోల్సేల్గా అయితే ఎక్కువ పోయింది. వర్షాలకి ఇటు బాగా వానలు పడ్డాయా?
బాగానే పడ్డాయి.
ఎన్ని రోజులు పడుతుందండి వాన?
కొట్టింది అయ్యో ఓ నెల దాకా కొట్టింది.
వానలు గట్టిగా పడ్డాయా?
గట్టిగానే కొట్టింది.
ఇప్పుడు వేసిన వాళ్ళు రైతులు అందరూ మళ్ళీ వచ్చారా మీ కాడికి పడి బాధలకు కానీ మళ్ళీ మొక్క కోసం వచ్చారా?
వచ్చారు. ఇక కొన్ని కొన్ని తీసుకుపోయినారు, కొన్ని కొన్ని కావాలి కొన్ని కొన్ని పోయినారు.
ఇప్పుడు ఎట్లా ఉన్నాయి పరిస్థితి తోటలు?
ఎట్లా ఉందన్నా నేను అది తిరిగి చూడను, నేను మీ ఇంట్లోనే చూసుకుంటున్నా.
మీకు తెలిసిద్దిగా రైతులు వస్తున్నారు మీ దగ్గరికి ఎట్లా ఉంటుంది అనేది.
రైతులు వస్తారు,
పోయిన సంవత్సరం ఎక్కువ వచ్చారా రైతులు? ఈ సంవత్సరం ఎక్కువ వచ్చారా?
పోయిన సంవత్సరం ఎక్కువ వచ్చారు.
పోయిన సంవత్సరం ఎక్కువ వచ్చారు, ఈ సంవత్సరం తక్కువ వచ్చారు రైతులు. అంటే మిర్చి బెల్ట్ అయితే తక్కువే పడుతుంది అనుకోండి ఈ సంవత్సరం. సో ఈ విధంగా అయితే ఉందండి సిచ్యువేషన్ అనేది. మైబాద్ దగ్గర ఇది వచ్చేసి మనం నర్సంపేట పోయే రూట్లో మనం ఒక నర్సరీ దగ్గర ఆగి వాడి యొక్క సమాచారం, నర్సరీ ఎందుకంటే నర్సరీ దగ్గరే ఎక్కువ రైతులందరూ కూడా పెట్టించుకోవడం, అలాగే వేరే విధంగా భూమి మీద కూడా వేసుకున్నారు కాబట్టి సో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది.